వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈ రాశుల వారిపై సంపద వలసను కురిపించబోతున్నటువంటి రాహువు వేద శాస్త్రం రాహును కూరగ్రహంగా చెడు చేసే గ్రహంగా అందరూ చెప్తారు అన్ని గ్రహాలు సవ్య దిశలో ఉంటే రాహుకేతులు మాత్రం అప్సవేదశలో తిరుగుతూ ఉంటాయి తిరుగు దశలో సంచారం చేసే రాహు అన్ని రాశుల జీవితంపైనే కూడా ప్రభావం చూపుతూ ఉంటాయి ప్రస్తుతం రాహు ఉత్తరాపాద నక్షత్రంలో కొనసాగుతూ ఉన్నాడు ఉత్తరాపాద నక్షత్రంలో రాహు ఆగస్టు పదహారో తేదీలో తృతీయ స్థానంలోనికి ప్రవేశించాడు డిసెంబర్ వరకు కూడా రాహు ఇదే నక్షత్రంలో మూడో పాదంలో సంచరిస్తాడు శనిదేవుడి నక్షత్రమైన ఉత్తరాపాద నక్షత్రంలో రాహు సంచారము ఈ రాశుల వారి జీవితానికి అద్భుతమైన ఫలితాలు ఇవ్వబోతుంది రాహు యొక్క సంచార స్థితిగతులు ఈ రాశి వారికి విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది రాహుకేతువులు అంటే కూడా భయపడుతూ ఉంటారు అలాంటి రాహు కేతువుల వల్ల భయపడాల్సినటువంటి అవసరం లేదు ఈ రాశి వారికి కెరీర్ పరంగా ఇది ఒక అద్భుత ధరంగా చెప్పుకోవచ్చు రాహుకేతువులు ఛాయాగ్రహాలు ఈ రాహుకేతులు కేతువులు అనుగ్రహం ఉంటే జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటారు కొన్ని ఏళ్ళ తర్వాత ఈ రాశుల వారికి సంపద వర్షం ఇవ్వబోతు ఉన్నాడు రాహుకేతువులు వారు మేష మేషరాశి వారికి వెయ్యి స్థానంలో రాహు ఉన్నాడు దీనివల్ల విదేశాల్లో ఉద్యోగానికి అవకాశాలు ఎన్నో ఉన్నాయి ఎటువంటి ఆటంకాలున్నా పూర్తిగా తొలగిపోతాయి అక్కడ స్థిరపడటానికి అవకాశం కూడా ఉంది తన స్థానంలో శుభగ్రహాలు కూడా ఎన్నో ఉన్నాయి విదేశీ ధనాన్ని అనుభవించే అవకాశం కనబడుతూ ఉంది విదేశీ ప్రయత్నాలకు ఇది మంచి సమయము ఏ పని చేస్తున్నా పనుల మీదే పైచేయి అవుతుంది విదేశీయానం మీకు శుభప్రదంగా కలిసి రాబోతుంది అదేవిధంగా అనేక గ్రహాల శుభ పరిణామాలు చోటు ఉన్నాయి లాభస్థానంలో చని ఉండటం వల్ల నెలంతా ఈ రోజులన్నీ రాబోయేటటువంటి కాలం రా సంచారం ఈ నెల నుంచి ప్రారంభం కాబోతుంది వృత్తి ఉద్యోగంలోనే కాకుండా కుటుంబంలో కూడా ఎన్నో శుభ పరిణామాలను చోటు ఉన్నాయి నిరుద్యోగులకు ఉద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆశించినటువంటి ఆఫర్లు వస్తాయి అనుకున్నటువంటి పనులు అనుకున్న విధంగా పూర్తి చేసేస్తారు వృత్తి ఉద్యోగాలలో సానుకూలమైనటువంటి ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి ఏ ప్రయత్నం తలపెట్టిన విజయం మీదే అవుతుంది వ్యాపారాలు కూడా నుంచి ఎన్నో లాభాలను చూస్తారు ఆదాయం అద్భుతంగా ఉంటుంది విందు వినోద కార్యక్రమంలో పాల్గొంటారు ఏ పని చేస్తున్నా పనుల మీదే పైచే అవుతుంది ప్రత్యర్థుల నుంచి ఎన్నో శుభవార్తలు వింటారు సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి ఏ పని చేసినా పనుల మీదే అవుతుంది వినోదాలు విలాసాల కొంచెం ఎక్కువ ఖర్చు చేస్తూ ఉంటారు రావాల్సినటువంటి డబ్బు చేతికి అందుతుంది ఆరోగ్యం కూడా సహకరిస్తుంది మీకు తప్పకుండా మేనరాశిలో రాహు సంచారం విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తుంది విదేశాల్లో ఉద్యోగాలు రాస్తాయి ఉద్యోగంలో ఉన్నత పదవులు సంపాదించబోతూ ఉన్నారు కెరీర్లో గొప్ప యోగాలు మీకు రాబోతున్నాయని పండితులు తెలియచెప్తూ ఉన్నారు తర్వాత రాశివారు రాహుకేతు సంచారం వల్ల అద్భుతమైన ఫలితాలు పొంద రాశిలో తర్వాత రాశి ఋషభ రాశివారు వృషభ రాశి వారికి ఇతర దేశాల్లో ఉద్యోగానికి సంబంధించినటువంటి పరీక్షలు ఇంటర్వ్యూలలో వీరు విజయాన్ని సాధిస్తారు విదేశీ ఉద్యోగాల్లో పురోగతి ఉంటుంది మంచి ప్రయత్నాలు సాధిస్తారు విదేశాలకు ఉద్యమ నిమిత్తం ఉద్యోగ నిమిత్తం వెళ్తారు విదేశాల్లో స్థిరపడినటువంటి వ్యక్తులతో కూడా పెళ్లి సంబంధం కుదరడము జరుగుతుంది మీకు కెరీర్లో కూడా గొప్ప యోగాలు రావడానికి ఇది ఒక అవకాశము ముఖ్యంగా లాభస్థానంలో రా సంచారం వల్ల అనుకూలంగా ఉండడం వల్ల ఆదాయం వృద్ధిలోనికి వస్తుంది ఆకస్మికమైన ధనలాభాలకి అవకాశాలు ఉన్నాయి ఉద్యోగంలో ప్రాధాన్యత ప్రభావం కొనసాగుతాయి వృత్తి వ్యాపారాలు మూడు పువ్వులు హారకాయలుగా ఉంటాయి ఆదాయానికి ఆరోగ్యానికి ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు అదనపు ఆదాయ సంబంధమైన ప్రయత్నాలన్నీ కూడా సత సత్ఫలితాలు ఇస్తాయి ఇంట్లో శుభకార్యాలను చేస్తారు ఆర్థిక లావాదేవీలు కూడా అద్భుతంగా ఉంటాయి విలాసాల మీద ఖర్చు పెడతారు స్నేహితుల మీద నవసర ఖర్చులు పెరిగే అవకాశం ఉంది ముఖ్యమైన వ్యవహారాలు కార్యక్రమాలు వే ప్రయోజసాలతో పూర్తవుతాయి ఎన్నో సంభవాతలు వీరు కళ్ళతో మీద చేసేటటువంటి కాలం వచ్చేసింది కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు అద్భుతమైనటువంటి ఫలితాలు మీ కళ్ళతో మీరే చూస్తారు రాహు సంచారం మీకు అద్భుతమైన ఫలితాలను ఉంది ఉద్యోగం పెళ్లి ప్రయత్నాలు కూడా ఆశ్రయించినటువంటి ఫలితాలు ఉంటాయి ఆశీర్వాదాలన్నీ పరిష్కారం అవుతాయి జీవిత భాగస్వామ్యత కూడా అన్యోన్యత అనేది మీకు పెరగడానికి అవకాశాలనేవి ఉన్నాయి విదేశాల్లో స్థిరపడతారు కెరీర్ని మీకు అనుగుణంగా పెంచు మార్చుకోబోతు ఉన్నారు విదేశీయానము మీకు గొప్ప ఫలితాలను ఇస్తుంది రాహు సంచారం ఉన్న అద్భుతమైన ఫలితాలు పొందబోతున్న తర్వాత రాసి మిథున రాశివారు ఈ రాశి వారికి సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది దూర ప్రాంతాల నుంచి విదేశాలకు తీర ప్రాంతం ఎక్కువగా ఉండి విదేశాలకు వెళ్ళి స్థిరపడటమూ జరుగుతుంది ఇప్పటికే ఉద్యోగుల్లో ఉన్నవారు స్థిరపడతారు అంచనాలకు మించి ఉద్యోగంతో పాటు భారీగా ఆదాయం కూడా పెరుగుతుంది కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకొని గొప్ప ఫలితాలను పొందేటటువంటి ఈ రోజులు రాబోతూ ఉన్నాయి ప్రస్తుత రాహు దశమంలోనూ కుజులు లాభస్థానంలోనూ యోగదాయకంగా ఉన్నాయి దీనివల్ల ఆదాయానికి లోటు ఉండదు ఆర్థిక పరంగా ఏ ప్రయత్నం తలపెట్టినా విజయమే అవుతుంది మంచి పరిచయాలు ఏర్పడతాయి ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది రాష్ట్రాధిపతి బుధుడు వ్యయంలో శుభగ్రహాలతో కలిసి ఉండటంతో ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి ఖర్చులు కూడా తగ్గుతాయి తీర్థయాత్రలు చేస్తారు తప్పకుండా కుటుంబ జీవితంలో అద్భుతమైన పరిణామాలు రాబోతూ ఉన్నాయి ఎన్నో శుభ పరిణామాలు శుభవార్తలు వింటారు జీవితం ఆశించిన విధంగా ఎంతో ఉత్సాహభరితంగా ఉంటుంది వృత్తి ఉద్యోగాల్లో కూడా ఎన్నో అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి వ్యాపారాలు కూడా లాభసాదలు లాభాల బాట పెడతాయి నిరుద్యోగులకు మంచి ఆఫర్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి పెళ్లి ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి వ్యాపారంలో పెట్టుబడులు పెట్టినటువంటి వ్యక్తులకు మంచి అవకాశాలు రా వచ్చే అవకాశం ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు తరువాత రాశి కర్కాటక రాశి వారు కర్కాటక రాశి వారికి చిరకాల వంచ ఉంది చిన్న చిన్న ప్రయత్నాలతో విదేశీ ఆఫర్లు అందుకుంటాయి పరీక్షలో ఇంటర్వ్యూలో విజయం సాధిస్తారు బంధుమిత్రుల నుంచి మద్దతు లభిస్తుంది విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి అద్భుతంగా ఉంటుంది విదేశాల్లో కూడా స్థిరపడతారు కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుంటారు లాభస్థానంలో మూడు శుభగ్రహాలు దశమ స్థానంలో కొంచెం సంచారం కూడా ఉంది ఉత్తమమైన ఫలితాలు ఇవ్వబోతూ ఉంది సుఖ సంతోషాలతో ఉండబోతూ ఉన్నారు అదేవిధంగా అష్టమ శని కారణంగా ఉద్యోగంలో పనివార వృత్తి వ్యాపారంలో శ్రమాధితగా ఉన్నప్పటికీ కూడా రాహు సంచారం మీకు మంచి ఫలితాలు ఇస్తుంది కుటుంబ జీవితం అనేది ఎంతో ఉత్సాహంగాను ఉల్లాసంగానూ ఉంటుంది ఆదాయం పెరుగుతుంది ఆర్థిక పరంగా అద్భుతంగా ఉంటారు వృత్తి వ్యాపారాలు కూడా లాభాల బాట పడతాయి ఉద్యోగ జీవితం ఎంతో సామరస్యంగా సాగిపోతుంది ఎంతో సమయస్ఫూర్తి ఒకటికి రెండు సార్లు పరిష్కారం అవుతాయి అదనపు ఆదాయ మార్గాలు మీకు పెరుగుతాయి ఆహార విహారాల్లో కూడా మీకు అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు సంతృప్తిగా ఉన్నాయి పెళ్లి ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఆశించిన సంభవాత రాబోతూ ఉన్నాయి ఏ పని తలపెట్టినా ఆ పనిల మీదే వై కుటుంబంలో ఒకటి రెండు శుభపరిణామాలు కూడా ఎన్నో చోటు చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి మీనరాశిలో రాహు సంచారం కర్కట రాశి వారికి రకాల ఫలితాలు అద్భుతంగా ఉండబోతుంది మకర రాశి వారు మకర రాశి వారికి కూడా తృతీయ స్థానంలో రాహు సంచారం దీనికి విదేశీయానం ఉంది వృత్తిరీత్యా ఉద్యోగరీత్యా విదేశీ యోగం ఉంది అక్కడ స్థిరపడే ఆదాయం పంచుకుంటారు విదేశాల్లో ఉద్యోగాల వల్ల ప్రతిభ పాఠవాలు కనబడతాయి కెరీర్లో గొప్ప అవకాశాలు మీరు చూడొస్తారు ఉద్యోగపరంగా వ్యాపార పరంగా అద్భుతంగా ఉంటుంది జీవితంలో నిత్య కళ్యాణం పచ్చదవరంలో జీవితం మారిపోతుంది ఆకస్మిక ధనలాభం ఉంది అధికార యోగం పడుతుంది ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి సమయం ఎంతో అనుకూలంగా ఉండబోతుంది ఎంత సద్వినియోగం చేసుకుంటే సమయాన్ని అంత మంచిది ఏ రంగంలో ఉన్నవారైనా సరే విజయాలు సాఫల్యాలు పొందుతారు ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలు సంతృప్తిగా ఉంటాయి వృత్తి ఉద్యోగాల్లో కూడా అద్భుతంగా ఉండబోతుంది ఉద్యోగంలో కూడా హోదా పెరగడానికి అవకాశం ఉంది అధికారులకు పూర్తి మద్దతు లభుతుంది అనవసర ఖర్చులకు దూరంగా ఉండండి తర్వాత రాసి మీనరాశి వారు మీనరాశి జాతకులకు అద్భుతంగా పోటీ పరీక్షల్లో గొప్ప విజయాలు పొందుతారు ఇంటర్వ్యూలో గెలుపొందుతారు అది సమీప భవిష్యత్తులో విదేశీ ఉద్యోగ యోగం ఉంది తృతీయ స్థానంలో శుభగ్రహాల వల్ల కొద్ది ప్రయత్నంలోనే విదేశాల్లో స్థిరపడే అవకాశం ఉంది ఏ ప్రయత్నం తలపెట్టినా ఆ ప్రయత్నంలో మీదే పరిచయం కూడా అవుతూ ఉంటుంది కెరీర్ పరంగా ఇది ఒక గొప్ప యోగము ఏ ఏ పని చేసినా పనుల మీదే అనుకూలంగా ఉండబోతుంది అవరోధులన్నీ తొలగిపోతాయి ఇంటా బయట అద్భుతంగా ఉంది ఒకటికి రెండుసార్లు ఆలోచించే నిర్ణయాలు తీసుకోండి ఎంతో జాగ్రత్తగా ఉంటే ప్రతి పనిలోని మీదే పైచే అవుతుంది ముఖ్యంగా ఆరోగ్య విషయంలో కూడా దాదాపు అద్భుతంగా ఉంటుంది ప్రతి పనిలోనూ కూడా టెన్షన్ లేకుండా ముందడుగు వేస్తారు వృత్తి ఉద్యోగాల్లో కూడా పరిభారం తగ్గుతూ ఉంటుంది కెరీర్ పరంగా గొప్ప అవకాశాలు రాబోతూ ఉన్నాయి ఆశించేటువంటి ఫలితాలను మీరు తప్పకుండా పొందుతారు ఇది ఒక అద్భుత దరడమే వీడియో నెస్ లైక్ నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి